అయోధ్య శ్రీరామ మందిరం అక్షంతలకు ఘన స్వాగతం పలికిన యాడికి గ్రామ ప్రజలు. అనంతపురం జిల్లా యాడికి మండల కేంద్రంలో శనివారం రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు అయోధ్య రామ మందిరం నుంచి తీసుకువచ్చిన అక్షంతలను గ్రామం పురవీధుల గుండా సాంప్రదాయ దుస్తులతో మహిళలు అక్షంతలను స్టీల్ బిందెలలో వేసుకుని బిందెలకు పసుపు, కుంకుమ, పూలు అలంకరణ చేసి ఆ పవిత్రమైన శ్రీరాముని అక్షంతలను మహిళలు నెత్తిన పెట్టుకుని పట్టణంలో శోభయాత్ర దారి పొడవునా అక్షంతలు నెత్తిన పెట్టుకున్న మహిళలకు నిండి బిందె నీళ్లతో పాదాలను తడుపుతూ టెంకాయలు, సీతారామ లక్ష్మణ ఆంజనేయ ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుతో అక్షంతల శోభయాత్ర నిర్వహించారు. యాడికి చందన రోడ్డు శ్రీరామనగర్ కాలనీలో ఉన్న రామాలయం నుంచి చెన్నకేశవ స్వామి ఆలయం మీదుగా బుగ్గ రోడ్డు ఓం శాంతి వరకు వెళ్లి అమ్మవారి శాల మీదుగా గుత్తి రోడ్డులో ఉన్న చింతవనం ఆంజనేయ స్వామి ఆలయం వద్ద వరకు దాదాపు రెండు కిలోమీటర్ల శోభయాత్ర నిర్వహించిన యాడికి గ్రామ ప్రజలు. ఈ కార్యక్రమం అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనంతపురం జిల్లా గ్రామీణ వికాస్ అధ్యక్షులు మురళీకృష్ణ హాజరయ్యారు. శ్రీ అయోధ్య రామ మందిరం శ్రీరాముల వారు పూజ చేసిన అక్షంతలను యాడికి మండలానికి తెప్పించడానికి సహకరించిన హిందూ చైతన్య వేదిక అనంతపురం జిల్లా అధ్యక్షులు దత్తాపురం గుర్రప్ప, యాడికి మండల అక్షింతల ప్రముఖ తిరంపురం లక్ష్మయ్య ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. యాడికి పట్టణంలో జరిగిన శ్రీరాముని అక్షంతల శోభయాత్ర కార్యక్రమంలో యాడికి మండల బీజేపీ అధ్యక్షులు గంగాధర్, హిందూ చైతన్య వేదిక యాడికి మండల అధ్యక్షులు అన్నం శ్రీనివాసులు, శ్రీ విజయ అంబికా భైరవ లింగేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులు పామిశెట్టి రఘురామయ్య, శంకరాచారి, రామ్నగర్ రామాలయ కమిటీ సభ్యులు కురవరాజు, శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయ భజన సంఘం వారు, శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయ మహిళా కమిటీ మరియు ఆలయ కమిటీ వారు, సంత మార్కెట్ శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆలయ కమిటీ సభ్యులు, కోనరోడ్డు శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆలయ కమిటీ సభ్యులు, చింతవనం శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ అధ్యక్షులు వెంకటరాముడు కమిటీ సభ్యులు, గ్రామ పెద్దమ్మ తల్లి ఆలయ మహిళా కమిటీ సభ్యులు, మరియమ్మ ఆలయ కమిటీ సభ్యులు, యాడికి మండలంలోని గ్రామ ప్రజలు, యాడికి పట్టణ ప్రజలు, ముఖ్యంగా పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఒకటవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు శ్రీరాముని అక్షంతలు ఇంటింటికి పంపిణీ కార్యక్రమం వివరాలు ఈ విధంగా పంపిణీ చేస్తారు. యాడికి పట్టణంలో అక్షింతల శోభయాత్ర కార్యక్రమానికి యాడికి పట్టణానికి చెందిన ఒక మహిళా భక్తురాలు పదివేల రూపాయలు నిర్వాహకులకు అందజేశారు.
ఈ అక్షింతల శోభాయాత్ర ఈ కార్యక్రమంలో పాల్గొన్న రామసేవకులు, మహిళలు ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారు. ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. శ్రీ అయో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అయోధ్య గ్రామంలోని యాడికి గ్రామంలోని శ్రీరామ్ చందన్ రోడ్లోని శ్రీరామ్ నగర్ కాలనీ నుంచి శ్రీ సుమారు రెండు కిలోమీటర్ల మేర ఈ యాత్రని కొనసాగించారు.
చెప్పు.
చివరికి చింతవనం ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ముగింపు చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ కార్యక్రమంలో జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అయోధ్య అయోధ్య నుంచి వచ్చిన శ్రీరాముల వారి అక్షింతల శోభాయాత్ర అనంతపురం జిల్లా యాడికి గ్రామం, యాడికి మండలం యాడికి గ్రామంలో శోభాయాత్రను నిర్వహించడం జరిగింది. రామ్ ఐదు వందల మంది రామసేవకులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ జనవరి రెండు నుంచి అక్షింతలు పం ప్రతి ఇంటికి రామసేవకులే చేరుస్తారు. అక్షింతలతో పాటు మరియు శ్రీరాముల వారి చిత్రపటము, ఆహ్వాన పత్రము ప్రతి ఇంటికి రామసేవకులే చేరుస్తారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం, శోభాయాత్రను విజయవంతం చేసినందుకు రామసేవకులకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఈ అక్షింతలు ఏం చేయాలంటారు ఇంటికి తీసుకుని?
ఈ అక్షింతల్ని మన ఇంట్లో జరిగే శుభకార్యాలని ప్రతి అక్షింతల్ని మృగముద్రతో వస్తున్న అక్షింతల్ని మనం వృద్ధి చేసుకొని ప్రతి శుభకార్యానికి, పండుగకి, పిల్లల పుట్టినరోజులకి వాళ్ళ నెత్తిన వేసి ఆశీర్వదించి శ్రీరాముని కృపను పొందగలుగుతున్నాం.